అప్పులు తెచ్చి బటన్లు నొక్కడం గొప్ప కాదన్నారు Pawan Kalyan. అభివృద్ధి చేసిన వాళ్లకే సలాం కొడతామని చెప్పారు.
అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి మగాడం అంటావు ఏంటి? అభివృద్ధి చేసి కదా నువ్వు మగాడం అనాల్సిందే. అంటే ఆయన ఏంటి, నేను బటన్లు నొక్కాను బటన్లు నొక్కాను బటన్లు నొక్కాను బటన్లు నొక్కటం ఏం, నువ్వు అప్పులు తెచ్చి బటన్లు నొక్కుతున్నావు. అభివృద్ధి చేసే బటన్లు నొక్కు, అప్పుడు కదా నీకు సలాం అంటావు నీకు, అప్పుడు కదా శభాష్ అంటావు నీకు. అంటే వ్యక్తిగతంగా నీకు ఆస్తులు పెరిగిపోతూ ఉన్నాయి. అంటే ఇవన్నీ చూస్తా ఉంటే మనకి అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి
టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే పథకాలు ఆపేస్తామంటూ దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు Pawan Kalyan. తమ కూటమి అధికారంలోకి వచ్చినా ఇప్పుడిచ్చే పథకాలు ఆగవని చెప్పారు. పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపిస్తామన్నారు Pawan Kalyan.
జనసేన టీడీపీ వస్తే మీకు ఈ పథకాలు ఆపేస్తారని ఉంది. జగన్ ఏం చెప్తున్నాడు మన అసెంబ్లీలో కూడా, భవిష్యత్తులో ఏ ప్రభుత్వం పథకాలు ఆపలేదు, అంత పకడ్బందీగా పథకాలు పెట్టారన్నాడు. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా, మేము వచ్చిన పథకాలు కంటిన్యూ చేస్తామని అతనే చెప్తున్నాడు. అందరికీ చెప్పండి, మనం వచ్చిన పథకాలు ఎలా కంటిన్యూ అవుతాయి, కాకపోతే మేము అభివృద్ధి కూడా చేస్తాం పథకాలతో పాటు. సిద్ధం సిద్ధం సాగుకొట్టేస్తున్నాడే అండ్ అలాగే ఆయన సిద్ధం దేనికో చూద్దాం. నువ్వు సిద్ధం అంటే మేము యుద్ధం అంటాం.